తెలంగాణ సెట్ నోటిఫికేషన్ విడుదలయ్యింది. మనకు ప్రెస్ నోట్ విడుదల చేశారు. డిసెంబర్ రెండో వారంలో టీజీ సెట్ నిర్వహిస్తామని తెలపడం జరిగింది. టీజీ సెట్ మనకు ఆన్లైన్లో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి ద్వారా ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఆన్లైన్ అప్లికేషన్ మనకు ఈ నెల 10వ తారీఖు నుండి ప్రారంభమవుతున్నాయి. ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే పేపర్ 1 మరియు పేపర్ 2 రెండు ఉంటాయి. మనకు పేపర్ 1లో 50 క్వశ్చన్స్ 100 మార్క్స్ ఉంటాయి. పేపర్ 2లో 100 క్వశ్చన్స్ 200 మార్క్స్ ఉంటాయి. వీటి రెండుటికి కలిపి 3 గంటలు సమయం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పూర్తి సమాచారం కోసం మనకు వెబ్సైట్ ఇవ్వడం జరిగింది, www.telanganaset.org. మరియు అప్లికేషన్స్ మనము చేసుకోవడానికి ఇంకో వెబ్సైట్ ఇచ్చారు, అది www.osmania.ac.in ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు డిసెంబర్ రెండో వారంలో టీజీ సెట్ మనకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయగలరని కోరుచున్నాము. Kushi Study Circle, thank you.